అందరికీ నమస్కారం అండి. ఈరోజు mango ice cream ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. రెండు మామిడి పండ్లు తీసుకున్నా అండి. ఇలా పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఇందులో కట్ చేసిన మామిడి పండ్లను వేసుకున్నాను. ఒక కప్పు మిల్క్ పౌడరు వేసుకున్నా అండి. ఒక గ్లాసు పాలు తీసుకున్నాను. 3 స్పూన్ల చక్కెర తీసుకున్నా అండి. మీకు స్వీట్ ఎక్కువగా తినాలనిపిస్తే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పేస్టు అనేది చాలా స్మూత్గా ఉండాలి. పేపర్ కప్స్, కాఫీ కప్స్ తీసుకున్నా అండి నేను. ఇందులోకి కొద్దిగా వేసి ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో 8 అవర్స్, 9 అవర్స్ పెట్టుకోవాలండి. 9 అవర్స్ తర్వాత ఒక కప్లో వాటర్ తీసుకున్నా అండి. పేపర్ కప్పు ఇలాగా పెట్టండి, ఈజీగా వచ్చేస్తుంది ఐస్ క్రీము. నేను చూపిస్తున్న విధంగా ఇలా చేయండి. అన్నీ ఇలా చేసుకోవాలి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసా అండి. నాకు చాలా బాగా వచ్చింది ఐస్ క్రీమ్.